Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 72వ అధ్యాయం 8 నుండి 14 వచనములు. సముద్రం నుండి సముద్రం వరకు, యూఫ్రటీస్ నది మొదలుకొని భూ దిగంతల వరకు అతడు రాజ్యం చేయును. అరణ్యవాసులు అతనికి లోబడుదురు, అతని శత్రులు మన్ను నాకెదరు. తర్షీషు రాజులు, ద్వీపముల రాజులు కప్పము చెల్లించెదరు. షేబా రాజులను, సెబా రాజులను కానుకలు తీసుకుని వచ్చెదరు. రాజులందరూ అతనికి నమస్కారం చేసెదరు, అన్యజనులందరూ అతన్ని సేవించెదరు. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును. నీరు పేదల యందును బీదల యందును అతడు కనికరించును, బీదల ప్రాణములను అతడు రక్షించును. కపట బలత్కారుల నుండి అతడు వారి ప్రాణం విమోచించును, వారి ప్రాణం అతని దృష్టికి ప్రేమగా ఉండును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సముద్రం నుండి సముద్రం వరకు, యూఫ్రటీసు మొదలుకొని భూదిగంతల వరకు అతడు రాజ్యం చేయును. ఇది క్రీస్తు గురించిన ప్రవచనం. దానిలోని అనేక భాగాలను సొలొమోను పాలనకు అన్వయించలేం. సొలొమోను పాలనలో మొదట నీతి మరియు శాంతి ఉన్నాయి. కానీ అతని పాలన ముగియకముందే ఇబ్బందులు మరియు అధర్మం కనిపించాయి. ఇక్కడ చెప్పబడిన రాజ్యం సూర్యుడు ఉన్నంతకాలం ఉంటుంది. కానీ సొలొమోను రాజ్యం ముగిసిపోయింది కదా. ఇక్కడ చేసిన అనేకమైన గొప్ప విలువైన వాగ్దానాలను గమనించండి. అవి క్రీస్తు రాజ్యంలో మాత్రమే పూర్తిగా నెరవేరుతాయి. ఆయన రాజ్యం స్థాపించబడనంత వరకు కుటుంబాలు, సంఘాలు మరియు దేశాలు అసమ్మతి మరియు విభేదాలతో ఉండేవి. కానీ హృదయంలో వ్రాయబడిన క్రీస్తు ధర్మవిధులు మనుషులు నిజాయితీగా మరియు న్యాయంగా ఉండాలని నిర్దేశిస్తుంది. అదేవిధంగా మనుషులను ప్రేమలో జీవించేలా చేస్తుంది. తద్వారా శాంతి సమృద్ధిగా ఉంటుంది. క్రీస్తు రాజ్యంలో పవిత్రత మరియు ప్రేమ శాశ్వతంగా ఉంటాయి. కోసిన గడ్డిపై మంచు కురిసినట్లు, నరికివేయబడిన మొద్దు చిగురించినట్లు అది మళ్ళీ చిగురించేలా పెరుగుతూ మిగిలిపోతుంది. ఆయన సువార్త అన్ని దేశాలకు బోధించబడుతుంది. ఆయనకు ఎవరి సేవలు అవసరం లేకపోయినా ఉత్తమమైన వాటితో సేవ చేయాలి. ఈ లోక సంపద ఉన్నవారు దానితో క్రీస్తుని సేవించాలి, దానితో ఇతరులకు మంచి చేయాలి. మనం తండ్రిని ఏది అడిగినా అది ఆయన నామములోనే అడగాలి. ఆయనకు మాత్రం మహిమ కలుగుతుంది. లోకులంతా యేసు కానుకలు తెచ్చి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి ఆయన సేవించే కారణాలలో ఒకటి ఏమిటో ఈ వచనాలలో రాసి ఉంది. ఆయన స్వభావం ఎంతగానో ఉత్తమమైనది. ఆయన చర్యలు కరుణాభరితమైనవి. ఈ కాలంలో కొందరు నాయకులు, పాలకులు అప్పుడప్పుడు పేదలను, అక్కలు ఉన్న వారిని ఆదుకునే విషయం మాట్లాడుతూ ఉంటారు. కానీ వారిలో ఎంతమంది దీని ఆచరణలో పెడతారు? యేసు ప్రభు అయితే దీని మాటలతో పోనీయడు. పేదల పక్షంగా నిలబడి వారిని విడిపిస్తాడు. భూమిపై నుంచి పేదరికాన్ని సమూలంగా తుడిచివేస్తాడు. పేదలను అణగదొక్కే వారిని తుదముట్టిస్తాడు. అన్ని తరాలు క్రీస్తుకు మాత్రమే భయపడాలి. శాశ్వత కాలం వరకు ఆయన నామం స్తుతించబడాలి. ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగవలసిందే. ఆయనే నిజమైన దేవుడు, సృష్టికర్త.
ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. స్తుతులకు పాత్రుడు ఆయన మాత్రమే. ఆయన అనేక బంధకాల నుంచి విడిపిస్తాడు. వారిని బంధకాల నుంచి విడిపించడానికి ప్రాణత్యాగం చేశాడు. ఆ ప్రేమకు వెలకట్టలేం. అనుక్షణం కంటికి రెప్పలా కాచి కాపాడుతూ నడిపిస్తూ ఉన్నాడు. లూకా సువార్త మొదటి అధ్యాయం 68 నుండి 75 వచనాలలో ఇలాగూ వ్రాయబడింది. ఇశ్రాయేలు ప్రభువైన దేవునికి స్తుతులు కలుగునుగాక. ఆయన తన జనాన్ని సందర్శించి విమోచించాడు. తన సేవకుడైన దావీదు వంశంలో మనకు రక్షణ శృంగాన్ని లేవనెత్తాడు. కాలరబ్బం నుంచి ఆయన తన పవిత్ర ప్రవక్తల నోట పలికించినట్టే మన శత్రుల బారి నుంచి, మనను ద్వేషించే వారందరి చేతి నుంచి మనకు రక్షణ కలగాలని మన పూర్వీకులకు వాగ్దానం చేసిన కరుణ చూపేందుకు తన పవిత్రను ఒడంబడిక జ్ఞాపకం చేసుకునేందుకు ఈ విధంగా చేశాడు. ఇది మన పూర్వీకుడైన అబ్రహాంకు చేసిన ప్రమాణం. దాని ప్రకారం మన శత్రుల చేతుల నుండి విడుదల పొంది బతికిన అన్నాలు ఆయన సన్నిధానంలో పవిత్రతతోనూ న్యాయ ప్రవర్తనతోనూ ఉంటూ భయం లేకుండా ఆయనకు సేవ చేయాలని ఆయన ఉద్దేశం. దేవుడి వాక్యంను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, సముద్రం నుండి సముద్రం వరకు, యూఫ్రటీస్ నది మొదలుగా భూదిగంతల వరకు తండ్రి నీ కుమారుడి యొక్క రాజ్యము తండ్రి కొనసాగుతుందని, అయా తండ్రి అది హృదయములో పొందిన వాడికి బాగా అర్థమవుతుందని మాకు తండ్రి తెలియజేశారు. దేవానికి స్తోత్రములు తండ్రి. అనేక మంది నీ సన్నిధికి రావాలి, ప్రతి ఒక్క మోకాలు నీ సన్నిధిలో వంగవలసిందే తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. అవును ప్రభా తండ్రి, అనేక మంది ప్రభా తండ్రినైనా నీవే నిజమైన దేవుడని ఇప్పుడు ఒప్పుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు. దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ భూలోకంలో రాజులందరూ కూడా అయా తండ్రి నీ సన్నిధికి వచ్చి మొక్కవలసిందే, వంగవలసిందే. దేవా నీకు స్తోత్రములు. అన్యజనులు అనేక మంది ఈ రోజుల్లో ప్రభా తెలుసుకుంటున్నారు, సత్యం తెలుసుకొని నిజదేవుడిని వైపు వస్తున్నారు. దేవా నీకు స్తోత్రం. అవునైనా దరిద్రులు తండ్రి, దరిద్రులు మొరపెడితే తండ్రి వారిని విడిపిస్తావు తండ్రినైనా పేదలకు నైనా దీనులకు తండ్రి నిరాధారులకు తండ్రి నేను కృపనిచ్చి వారిని విడిపిస్తావు తండ్రి. అయా పేదల యందును, అయా నిరుపేదల యందు ప్రభా నువ్వు కనికరించి బీదల ప్రాణములను ప్రభా నువ్వు రక్షిస్తావు తండ్రి. నీకు స్తోత్రాలు. కపట బలత్కారులుండి ప్రభా వారి ప్రాణమును విమోచించి వారి ప్రాణమును తండ్రి నీ దృష్టికి ప్రేమగా ఉంటుందని ప్రభా నువ్వు తెలియజేసిన ప్రతి వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు. దేవా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎంతోమంది ప్రభా తండ్రినైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారి యొక్క మొరలు ఆలకించండి. వారికి ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నా వాటన్నిటిని విడిపించండి. గర్భఫలం, ఉద్యోగం వాళ్ళు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మల చేత నింపి నడిపించండి. అతిసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. దేవా ఆర్థికంగా చితికిపోయి, మానసికంగా కృంగిపోయి తండ్రినైనా ఆత్మహత్య తప్ప మరి ఏ దిక్కు లేదనుకుంటున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. దేవా మీరే కృప చూపించమని అడుగుచున్నాం.
దేవా, స్తుతి నీకు, మహిమ నీకు, ఘనత నీకు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి దేవా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. తండ్రి, అనుదినం నీ వాక్యం ధ్యానించటంలోను ప్రార్థనలో నిలకడగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి. క్రమం తప్పకుండా నీ పరిశుద్ధ బలలో పాలు పంచుకొనుటకు నీ కృప మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నా. మాలోనైనా తండ్రి ఉన్న గర్వం, కోపం, మోహపు చూపు, పిసినారితనం అనే ఆత్మల నుండి మమ్మలను కాపాడండి. దీన మనసును మరి అందరితో సమాధానంగా ఉండే ఆత్మను మాకు దయచేయండి. మేము అందరినీ అనగా మా కుటుంబమును, స్నేహితులను, పొరుగువారిని, కొత్త వారిని, మా పైన అధికారులను, నా సహోద్యోగులు మరి శత్రువులను కూడా ప్రేమించి క్షమించేలా మా హృదయాలను మార్చండి ప్రభువా. అబద్ధాలు చెప్పకుండా చేసి వ్యర్థమైన అవమానపరిచే, అసహించుకునే, నిరుత్సాహపరిచే, చులకనపరిచే, అగౌరవపరిచే, కించపరిచే, దూషించే, నాశనం కోరే మాటలు పలకకుండా మా నోటిని కాపాడి ప్రేమతో, ప్రోత్సాహకరమైన, ఆశీర్వాదకరమైన మాటలతో సత్యమనే మాట్లాడేలా చెయ్యండి. ఇతరులతో పోల్చుకున్న స్వభావం మాలో నుండి తొలగించండి యేసయ్య. కలహాలు, ఈర్ష్య, అసూయ, ద్వేషమనే ఆత్మలను మాలో నుండి తీసివేయండి తండ్రి. నీకు స్తోత్రాలు. ఇతరుల వలన మనస్తాపం చెందకుండా జీవించటానికి దీర్ఘశాంతం, సహనం మరియు ప్రేమించే విశాల హృదయం మాకు దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. నీ కృప ద్వారా మాకిచ్చిన నీతి అనే బహుమానాన్ని మేము కోల్పోకుండా మాలో నుండి అభద్రతా భావం, దురాశ, ధనాశ ఆత్మలను తొలగించండి. మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థాలు, జూదం మరియు ప్రతి విధమైన వ్యసనాలకు ఆకర్షింపజేసే ఆత్మల నుండి ప్రతి ఒక్కరిని విడిపించమని అడుగుచుంటున్నా. కామం, జారత్వము, వ్యభిచారం, స్వలింగ సంపర్కం మరియు వివాహేతర సంబంధాలకు ఆకర్షింపజేసే ఆత్మల నుండి అయ్యా మమ్మల్ని విడిపించండి తండ్రి. నాయనా, మొబైల్ వచ్చిన తర్వాత నాయన భయంకరమైన పరిస్థితి నెలకొందయ్యా. అశ్లీల దృశ్యాలు చూస్తున్నారు, అశ్లీల చలనచిత్రాలు చూస్తున్నారు తండ్రి. అలాంటి ఆత్మ నుంచి విడిపించండి. ముఖ్యంగా కామ ప్రేరేపణ కలిగించేటటువంటి బొమ్మలు, పుస్తకాలు, వీటన్నిటి నుంచి అయా తండ్రి మమ్మల్ని కాపాడండి. వాటిని చూడకుండాన్నట్లు మమ్మల్ని బలపరచండి నాయన. మా గుణశీలతను, మా క్యారెక్టర్ను ఆటంకపరిచే ప్రతి చెడు సహవాసం నుండి మమ్మల్ని దూరపరచమని అడుగుచున్నాం నైనా. అపవాది వలన కలిగే ఆలోచనలు, కలలు మరియు దర్శనాలకు మోసపోకుండా మా మనసును, అపవాది యొక్క మాట వినకుండా మా హృదయములను, మా చెవులను కాపాడండి. మీ పరిపూర్ణత మాలో ఫలించినట్లు నీ నీతి, పరిశుద్ధత, విశ్వాసము దయచేసి కృపావాక్యంతో మా మనసు నూతనపరచండి. నీ వాగ్దానములను నమ్మడానికి విశ్వాసమును, నీపై ఆధారపడి వాటిని పొందుకోవడానికి ఓర్పును అనుగ్రహించండి తండ్రి. మీరు మాకు చేసిన మేలును బట్టి ఎల్లప్పుడూ మీ కృతజ్ఞత చెల్లించే హృదయాన్ని మాకు దయచేయండి. మమ్మల్ని ఆశీర్వదించుటకు నువ్వు వాడుకున్న వారి పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండే మనసును దయచేయండి. నోటితో ప్రేమగా మాట్లాడుతూ హృదయంలో వేరొక అభిప్రాయం కలిగి ఉండే వేషధారణ స్వభావం నుండి మమ్మల్ని విడిపించి హృదయము నోరు ఏకీభవించి ప్రేమగా మాట్లాడే కృపను మాకు దయచేయండి.
ఈ లోకం శరీర క్రియలను సంబంధించినటువంటి సొంత మహిమను వదిలి కేవలం నీ మహిమను మాత్రం వెతకటానికి మమ్మల్ని రూపాంతరపరచండి. మేము కేవలం నీ ద్వారా నీతిమంతులుగా జీవిస్తున్నాము తండ్రి. కాబట్టి మా తోటి విశ్వాసులు పాపంలో పడిపోతుంటే మేము వారికంటే గొప్పవారం అని తండ్రినైనా మాలో మేము మా స్వనీతి పెట్టుకొని జీవిస్తుండగా తండ్రి వాటి నుంచి కాపాడండి. ఇతరుల యొక్క బలహీనతలను బట్టి కానీ, పొరపాట్లను బట్టి కానీ, లోపాలను బట్టి కానీ మేము తీర్పు తీర్చకుండా జీవించటానికి సహాయం చేయండి. ప్రతి పరిస్థితిలో వారి పట్ల కృప కలిగి ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ఆర్థిక దురాశ కొరకు, అధిక వడ్డీ కొరకు, వరకట్నం కొరకు, మనుషుల మెప్పు కొరకు, ఆస్తుల కొరకు మేము ఇతరులను మోసం చేయకుండా కాపాడండి. మరియు వారి కష్టాలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు వారి బలహీనతను ఆసరాగా వాడుకోకుండా మా హృదయాన్ని కాపాడండి. మా ఆర్థిక లాభాల కొరకు కానీ, మనుషుల మెప్పు కొరకు కానీ, మేము తోటి విశ్వాసులను తప్పుడు ప్రవచనాల ద్వారా కానీ, తప్పుడు దర్శనాల ద్వారా కానీ వారి విశ్వాసం మలినం చేయకుండా, మరి వారి విశ్వాసాన్ని అలుసుగా తీసుకోకుండా మాకు సహాయం చేయండి. మా ప్రాంతం కొరకు, గ్రామం కొరకు, పట్టణం కొరకు, రాష్ట్రం కొరకు, దేశం కొరకు, మరి ప్రపంచ దేశములన్నిటి కొరకు ప్రార్థించటం మాకు నేర్పించండి. సంఘం కొరకు, సంఘ సభ్యుల కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు, సంఘ కాపరి కొరకు, వారి కుటుంబం కొరకు, బార్డర్లో ఉన్న సైనికుల కొరకు, వారి కుటుంబాల కొరకు, మా నాయకులు, మా పాలకులు, అధికారులు, రాజకీయ నాయకులు శాంతి పాలన చేయులాగున వారి కొరకు ప్రార్థించటం మాకు నేర్పించండి. ప్రపంచ దేశాలన్నీ మంచి ఆర్థిక స్థితి, మంచి వాతావరణం కలిగి ఆ దేశంలోని ఆత్మరక్షణ కొరకు భారం కలిగి ప్రార్థించేలా చేయండి. ఆహారము, వస్త్రము, విద్య, వైద్య సహాయము లాంటి వసతులు లేని పేదవారికి, తల్లిదండ్రులు లేని అనాథలకు, విధవరాండ్రకు, ఆదరైన వృద్ధులకు సహాయం చేయుట మాకు నేర్పించండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది కొంటే నిజమైన పనివారితమై ప్రార్థన చేసి సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఎనపులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.